Hi everyone, welcome to Hilltop Agri Products. గిరిజన ఉత్పత్తుల్లో ఒక ఉత్పత్తి అయినటువంటి ఆహార పదార్థాన్ని మనం చూడబోతున్నాం. అవి వచ్చేసి మనకు నల్ల పెసలు. మనం మామూలుగా పెసలు అంటే గ్రీన్ కలర్లో చూస్తాము, కానీ ఈ పెసలు అనేవి మనకు బ్లాక్ కలర్లో ఉంటాయి. సో ఈ నల్ల పెసర్లో తీసుకోవటం వల్ల మన బాడీకి కావలసినటువంటి dietary fibre, protein, potassium, phosphorus, magnesium, రాగి, manganese, vitamin E, selenium, D vitamin అన్నీ అందుతాయి. అంటే మన బాడీకి కావలసినటువంటి న్యూట్రిషన్ సంబంధించి అన్ని పోషకాలు అందినట్టే. సో రక్తపోటును తగ్గించడంలోనూ, థైరాయిడ్ తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఎండాకాలంలో ఎస్పెషల్లీ ట్రైబల్ వీటిని బాయిలింగ్ చేసి ఏదో ఒక రూపంలో తీసుకుంటారు. ఎందుకంటే దీని ద్వారా మనకు కడుపులో వేడి తగ్గుతుంది అనేసి, డయాబెటిక్ని తగ్గిస్తుంది. ఎందుకంటే ఫైబర్ ఉంటుంది కాబట్టి డయాబెటిక్ తగ్గుతుంది. గుండె జబ్బుల విషయంలో ఉపయోగపడుతుంది. దీనిని మనం నార్మల్గా డ్రై ఫ్రై చేసి తినచ్చు, పప్పులాగా తినచ్చు, చారులాగా చేసుకో తినచ్చు, పునుగులు చేసుకోవచ్చు, ఉసిలి అనే ఒక వంటకం కూడా చేసుకుంటారు కొంతమంది. సో ఈ నల్ల పెసల్ని చాలా వంటకాల్లో యూజ్ చేయొచ్చు. మీలో ఎవరికైనా ఇవి కావాలంటే మెసేజ్ చేయండి.